బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. ఈరోజు మీ దగ్గర చెప్పుకోదగిన ధనాన్ని కలిగి ఉంటారు. దీనివలన మీరు మానసికశాంతిని పొందుతారు. ఈ రోజు ప్రతి ఒక్కరూ మీ స్నేహితులుగా ఉండడానికి కోరుకుంటారు. మరింకా మీరు కూడా సంతోషంగా ఒప్పుకుంటారు. ఈ రోజు వయసు వచ్చిన ఆడపిల్లలను అల్లరిపెట్టే ఈవ్ టీజింగ్ కి పాలుపడవద్దు. మీకు దగ్గరైన వారితో మీ సమయాన్ని గడపాలి అనుకుంటారు, కానీ మీరు చేయలేరు. ఈ రోజు బాగా గడవాలని గనక మీరు అనుకుంటూ ఉంటే మీ జీవిత భాగస్వామి మూడ్ బాగా లేనప్పుడు ఒక్క మాట కూడా తూలకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీ యొక్క ఆత్మస్థైర్యము తక్కువగా ఉంటుంది. దీనికి మీ యొక్క పేలవమైన దినచర్య కారణము.
తెలిపిన జాతక ఫలితాలు కొన్ని విషయాలలో పరస్పర విరుద్ధంగా ఉండవచ్చు. వ్యక్తిగత లగ్నము, గ్రహస్థితులు మరియు ఇతర కారకాల ప్రకారం జాతక ఫలితాలు ఒకే రాశికి చెందిన వ్యక్తులకు వేరు వేరుగా వర్తిస్తుంది. కావున అన్ని ఫలితాలు అందరికీ వర్తించదు అని దయచేసి గమనించండి. రోజు రాశి ఫలితాలని తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.